ఏ దేశమైనా తమ పొరుగు దేశాలతో బలమైన సంబంధాలను కోరుకుంటుంది. భారత్ కూడా ఎప్పుడూ తమ పొరుగు దేశాలతో మంచి సంబంధాలు కోరుకుంటుంది. అయితే మారిన రాజకీయ పరిస్థితుల కారణంగా ఆయా దేశాలు భారత్కి వ్యతిరేకంగా మారుతున్నాయి. చైనా, పాకిస్తాన్తో మనకు సరిహద్దు సమస్యలున్నాయి. మాల్దీవుల్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వం భారత్ వ్యతిరేక, చైనా అనుకూల వైఖరి తీసుకుంది. శతాబ్దాలుగా మనతో అత్యంత స్నేహంగా ఉన్న నేపాల్ ఇప్పుడు చైనాతో అంటకాగుతోంది. అలాగే భారత్తో సుదీర్ఘ సరిహద్దు గల బంగ్లాదేశ్తో కూడా సంబంధాలు మునుపటిలా లేవు. షేక్ హసీనా నేతృత్వంలో అవామీ లీగ్ ప్రభుత్వం చాలా ఏళ్ల పాటు భారత్ పట్ల అనుకూలంగా ఉంది. కానీ ఆమె ప్రభుత్వ పతనంతో అక్కడ రాజకీయ, ఆర్థిక అస్థిర పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం ఆ దేశంలోని తాత్కాలిక ప్రభుత్వం భారత్ పట్ల వ్యతిరేక వైఖరి అవలంబిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక తాలిబన్ల పాలనలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ సహజ వనరులపై కన్నేసిన చైనా భారీగా పెట్టుబడులు పెడుతోంది. తాలిబన్లతో మన దయాది పాకిస్తాన్కి గల సంబంధాలు ఎలాంటివో తెలిసిందే. మరో పొరుగు దేశం మియాన్మార్ భారత్తో పోలిస్తే చైనాతో బలమైన ఆర్థిక సంబంధాలున్నాయి. భారత్ చుట్టూ ఉన్న దేశాల్లో అత్యంత కల్లోలంగా ఉన్న ప్రదేశం మయన్మార్. అక్కడి సైనిక పాలకులు పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతుండగా తిరుగుబాటుదారులు వైమానిక దాడులకు పాల్పడుతూ ఉండటంతో దేశంలో అంతర్యుద్ధం ఉచ్చ స్థితికి చేరింది. దీంతో అక్కడి పౌరులు శరణార్థులుగా మన దేశంలోని మిజోరాం, మణిపూర్ రాష్ట్రాలకు తరలివస్తున్నారు. తాజాగా శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో వామపక్ష అభ్యర్థి అనుర కుమార దిసనాయకే గెలుపొందారు. వామపక్ష భావజాలం రీత్యా ఆయన చైనాకు అనుకూలంగా వ్యవహరించే అవకాశాలే ఎక్కువ. పైగా శ్రీలంకకు చైనా ఇప్పటికే భారీగా రుణాలు ఇచ్చింది. అయితే అనురా కుమార మాత్రం చైనా, భారత్ మధ్య నలిగిపోవటానికి శ్రీలంక సిద్ధంగా లేదని ప్రకటించారు. కానీ ఆయన వ్యవహార శైలిపై స్పష్టత రావడానికి కొంత సమయం పడుతుంది. ఈ పరిస్థితుల్లో భారత్ తన పొరుగు దేశాలతో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు మరింతగా కృషి చేయాల్సి ఉంది.